హుస్నాబాద్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. హుస్నాబాద్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు ప్రజల నుండి వినతులు వెల్లువ కొనసాగింది. ప్రజల సమస్యలను క్లుప్తంగా తెలుసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్ వాటిని పరిష్కరించేలా కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అదేవిధంగా గౌరవెల్లి ప్రాజెక్టు ముంపు బాధితులైన గూడాటిపల్లి భూ నిర్వసితులు తమ సమస్యల పరిష్కారం విషయమై మంత్రి పొన్నం ప్రభాకర్ ను కలిశారు. సానుకూలంగా స్పందించిన మంత్రి భూ నిర్వసితుల సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని వారికి తెలిపారు. అనంతరం నూతన సంవత్సర వేడుకలలో పాల్గొని కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. ప్రజలు కోరుకున్న విధంగా ప్రజల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజా పాలనలో సరైన సమయంలో సరైన విధంగా ప్రజా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆ మార్పు అమలుకు శ్రీకారం చుట్టాలని ఆకాంక్షించారు. నూతన సంవత్సరంలో అర్హులైన వారందరికీ ఆరు గ్యారంటీలను అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
బాధను అర్థం చేసుకొని మీ తమ్ములుగా మమ్మల్ని కొంచెం కాపాడండి అన్న. మా పిల్లలు ఎదిగిన పిల్లలు ఉన్నారన్న, ఇప్పుడు పెళ్లిళ్ళు చేయాలి, ఇప్పుడు ఎక్కడికైనా నౌకరీ చేయాల్సిందే, మేము కాదని అంటలేము. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసుతోని ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో చేస్తా అని అన్నారు. మీరు మా అన్నగా మీరు ఎందుకైనా మీరు దాచుకుంటే అవుతుంది అన్న.
రాష్ట్ర స్థాయి సమస్య ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినారు. దాన్ని మా క్యాబినెట్ జ్ఞాపకం చేస్తాము. పరిష్కారం చేయడం అనివార్యం, అవసరం. దాని కొరకు నేను బాధ్యత గల మంత్రిని కృషి చేస్తాను. ఆల్రెడీ నిర్ణయాలు అనేది ఆల్రెడీ గవర్నమెంట్ రివ్యూ అయింది. పిల్లల గురించి ఒక పైసా లేదు, చేసి పెట్టింది మొత్తం. అయినా ఆయన
నమ్మకంతో.
రెండు వేల ఇరవై మూడు ప్రజల ఆకాంక్షలు గెలిచి నియంతృత్వం పోయి ప్రజల పక్షమైనటువంటి ప్రజా పరిపాలనను మార్పు కోరుకున్నటువంటి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై మూడుకు ఘనంగా వీడుకోలు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఏ ఆరు గ్యారెంటీలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తామని చెప్పినామో అందుకు సంబంధించిన పాలన అప్లికేషన్లు జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో ప్రజల మార్పు కోరుకున్న ప్రభుత్వం వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన వచ్చి అర్హులైన వాళ్ళందరికీ ఆరు గ్యారెంటీలు అందే విధంగా ప్రభుత్వం పనిచేసేటువంటి విధంగా ముందుకు పోతుందనే మాట సందర్భంగా తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం చెప్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి విధంగా అడుగులు పడతా ఉన్నాయి ప్రభుత్వమే. తప్పకుండా సరి అయిన సమయం లోపల సరి అయిన విధంగా ప్రజల సమస్యలు అన్నీ కూడా పద్ధతిలో పరిష్కరించబడతాయనే మాట సందర్భంగా మనవి చేస్తూ మనం రెండు వేల ఇరవై మూడు మార్పుకు శ్రీకారం చుట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఆ మార్పుకు అమలు శ్రీకారం చుట్టే విధంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకించి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.